హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లహరి. ఈ రోజు మన కలెక్షన్ వచ్చేసి వెస్ట్రన్ వేర్ టాప్స్ అండి. జీన్స్ పైన, స్కర్ట్స్ పైన బాగుంటాయి. మంచి మంచి క్వాలిటీ టాప్స్ ఉన్నాయి. విత్ అన్ని కూడా బ్రాండెడ్ ఐటమ్స్ లో ఉన్నాయి. టూ గుడ్ ప్రోడక్ట్ అన్నమాట. మంచి మంచి ఆఫర్ ప్రైస్ లో అని చెప్పొచ్చు. ఈ సారీ కూడా మీకు చూసేయండి. డార్క్ ఆనియన్ పింక్ కలర్ అండి ఇది. ఫ్యాబ్రిక్ వచ్చేసి క్రష్ లో వస్తుంది. అన్ని కూడా బ్రాండెడ్ ఐటమ్. మనకి రఫ్ అండ్ టఫ్ వాడినా కూడా ఏం కాదు ఈ ఫ్యాబ్రిక్. చూడొచ్చు మీరు, అన్ని కూడా లైనింగ్ తో వచ్చింది. Butterfly hands. ఈ సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ అండి. మీరు రఫ్ అండ్ టఫ్ వాడండి, వితౌట్ ఐరన్ కూడా స్కర్ట్స్ పైకి, జీన్స్ పైకి, జెగ్గిన్ పైకి ఎక్సలెంట్ గా ఉంటాయి. పిల్లలకి చాలా బాగుంటాయి. అవుట్లుక్ అనేది ఈ విధంగా ఉంటది మీకు. దీంట్లో కలర్స్ వచ్చేసి ఇది లైట్ ఆరెంజ్ కలర్, లైట్. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్. అది యాష్ కాదు, బ్లూను కాదు, డిఫరెంట్ కలర్. దీని ప్రైస్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ అండి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ఇవన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్ అబోనే ఉంటాయి. మీరు నియర్ బై ఉన్న వాళ్ళు వచ్చి ఫ్యాబ్రిక్ చూసుకోండి. ఆన్లైన్ లో పర్చేజ్ చేసే వాళ్ళు ఎటువంటి డౌట్ లేకుండా కూడా మీ ప్రో ప్రోడక్ట్ అనేది మీరు బుక్ చేసుకోవచ్చండి. నా మా ఇంట్లో నా బిడ్ నా కూతురికి కొంటే ఎలా కొంటానో ఇప్పుడు మీకు ఇచ్చే పిల్ల మీ పిల్లలకు కూడా సేమ్ అలానే. ఫస్ట్ నేను క్వాలిటీ చూస్తానండి. ఒక్కసారి వాడి ఒక్కసారి తీసుకొని వెళ్ళిపోతే కాదు కదా, ఇంకోసారి కస్టమర్ రిపీట్ అవ్వాలి, రీజనబుల్ ప్రైజులకి ఇవ్వాలనే ఈ హోల్సేల్ ప్రైజుల్లోనే మీకు రీటైల్ గా మేము ఇవ్వడం జరుగుతుంది. ఎటువంటి డౌట్ లేకుండా పూర్తి నమ్మకంతో మీరు తీసుకోవచ్చు. మీ నమ్మకాన్ని అయితే నేను పోగొట్టుకోనండి. నెక్స్ట్ ఐటమ్, సింగిల్ పీస్ తీసుకుంటే షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తానండి. ఇది వచ్చేసి డార్క్ పికాక్ బ్లూ కలర్ అండి. సారీ, నా వాయిస్ సరిగ్గా లేదు. ఇది కూడా ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది కూడా రఫ్ అండ్ టఫ్ వాడొచ్చండి. మీరు క్లారిటీగా చూడండి. కలర్ షేడ్ అయ్యేది, షింక్ అయ్యేది ఏమి ఉండదు. మనకి బోర్ కొట్టేసి తీసేయాలి అంతే ఫ్యాబ్రిక్. ఐరన్ కూడా అవసరం లేదు. ఎన్ని ఇయర్స్ వాడినా కూడా ఈ ఫ్యాబ్రిక్ అనేది ఎటువంటి డౌట్ అవసరం లేదు మీకు. రఫ్ అండ్ టఫ్ వాడొచ్చు. కాటన్ అయితే కాదు, సిల్క్ ఫ్యాబ్రిక్ లోనే ఉంటాయి అన్ని కూడా. నెక్ దగ్గర అంతా కూడా చిన్నపాటి లేస్ వర్క్ లో, ఎంబ్రాయిడరీ వర్క్ లో వచ్చింది. Three by fourth bell hands వచ్చినాయి చక్కగా. కొంచెం హెల్దీగా ఉన్న పిల్లలైతే టెన్ ఇయర్స్ అబోవ్ నుంచి కూడా ఇది వేర్ చేయొచ్చు. చూడొచ్చు.
దీంట్లో మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. Bottle green, maroon red, light peach pink, four colours available ఉన్నాయి. సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజు. దీని ప్రైస్ వచ్చేసి త్రీ థర్టీ ఓన్లీ. మీకు ఒకవేళ ఏదన్నా డౌట్ ఉంది, పాపకి ఎలా మనం పెద్దదవుతుంది చిన్నదవుతుంది అనుకుంటే ఈ షోల్డర్ పార్ట్ కానీ ఇక్కడ ఈ చెస్ట్ పార్ట్ కానీ మీరు మెజర్మెంట్ చేసుకొని నాకు వాట్సాప్లో పెట్టినా నేను చెక్ చేసి మళ్ళీ మీకు వాట్సాప్లో పెడతా. దీని ప్రైస్ వచ్చేసి త్రీ థర్టీ అండి. సింగిల్ పీస్ తీసుకుంటే షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్లో ప్రొవైడ్ చేస్తాం. ఇది వచ్చేసి blue colour, light blue, ash blue mix colour లో ఉంది. పై పైన వైట్ డిజైన్ తో బటర్ఫ్లై హ్యాండ్స్, కప్తా హ్యాండ్స్ అంటాం కదా, అలా వచ్చినాయి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. ఇది అన్నీ కూడా టూ గుడ్ ఉన్నాయి. ఇంకా చాలా స్మూత్ గా ఉంది ఈ ఫ్యాబ్రిక్ అయితే, చాలా స్మూత్ గా కంఫర్ట్ గా ఉన్నాయి అన్ని కూడా. చిన్న చిన్న పిల్లలకు వేసినా కూడా కంఫర్ట్ గా ఎక్కువసేపు, ఆ ఇప్పుడు పిల్లలందరూ ఇలాంటివి అయితేనే ఎక్కువసేపు పెట్టుకుంటారు. మన నా నా కూతురు కూడా అంతే, ఇలాంటివి అయితే తీదు. మామూలుగా లాంగ్ ఫ్రాక్లు అలా అంటే తీసేయండి తీసేయండి అంటారు. దీంట్లో వచ్చేసి మీకు మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. సైజ్ వచ్చేసి ఎల్ సైజ్. ఇది కొంచెం హెల్దీగా ఉన్న పిల్లలైతే నైన్ ఇయర్స్ టెన్ ఇయర్స్ నుంచి కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు కూడా అవుతుంది. కొంచెం సన్నగా ఉన్న పిల్లలకైతే ఫిఫ్టీన్ ఇయర్స్, కొంచెం బొద్దుగా ఉన్న పిల్లలకైతే టెన్ ఇయర్స్ పిల్లల నుంచి కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి అంతా కూడా పర్సనాలిటీని బట్టి డిపెండ్ అయి ఉంటాయండి. మీరు సైజులు మెజర్మెంట్ ఏదన్నా మీకు డౌట్ ఉంటే నాకు ఒకసారి వాట్సాప్లో మీరు చెప్తే కూడా నేను చెక్ చేసి మీకు పంపిస్తాను. మీరు ఇబ్బంది పడకూడదు. ఫస్ట్ నా దగ్గర తీసుకున్నాక మీరు ఇబ్బంది పడకూడదు. మీరు కంఫర్ట్, మీరు వాడాలి, హ్యాపీ ఫీల్ అవ్వాలి, రిపీటెడ్ రిపీటెడ్గా మళ్ళీ మనకి ఆర్డర్స్ ఇవ్వాలి. Red colour, black colour, navy blue colour, white colour, four colours, five colours available ఉన్నాయి. ఇది కొంచెం హెవీ క్వాలిటీ ఇది. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ ట్వంటీ. ఇది వచ్చేసి చాక్లెట్ కలర్ అండి. ఇవన్నీ కూడా సింపుల్ గా గ్రాండ్ గా ఉంటాయండి. కొంచెం ఆఫీస్ వేర్ వేసుకెళ్లే వాళ్ళకి కూడా బాగుంటాయి. ఆఫీస్ వేర్ వెళ్ళే వాళ్ళకి కూడా చాలా బాగుంటాయండి ఇవి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చినాయి, చాలా బాగుంది. కొంచెం లెంతీగానే ఉన్నాయి చక్కగా. సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్. దీంట్లో మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. Onion colour, green colour, ఇవి రెండు పీసులు ఉన్నాయి. సేమ్ ఎవరైనా ఫ్రెండ్స్ కానీ సిస్టర్స్ కానీ ఉంటే మీరు బుక్ చేసుకోవచ్చు. రెండు పీసులు ఉన్నాయి, సేమ్ కలర్, చాక్లెట్ కలర్. దీని ప్రైస్ వచ్చేసి three twenty only. Single piece తీసుకుంటే షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాం. Nine three nine eight three four five eight five seven నెంబర్కి మాత్రమే ఫోన్ పే మాత్రమే ఉంది. అది నా పర్సనల్ నెంబర్ అండి. మీరు వేరే ఏ నెంబర్కి ఫోన్ పే చేయొద్దు దయచేసి. ఈ నెంబర్కి వేసిన ప్రతిదానికి నాదే బాధ్యత. వేరే నెంబర్లకు వేస్తే మాత్రం మన బాధ్యత ఉండదు. దయచేసి అర్థం చేసుకోగలరు. ఫస్ట్ మీకు కావాల్సిన, మీకు నచ్చిండే ప్రోడక్ట్ ని స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో నాకు nine three nine eight four three four five eight five seven నెంబర్కి వాట్సాప్ లో చేయండి, వాట్సాప్ చేయండి. మీకు అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే ఫోన్ పే చేయండి దయచేసి. వన్ మోర్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇది కూడా జోరా బ్రాండ్ది, చాలా క్వాలిటీ బాగుంటాయండి. Pista green colour, chocolate colour combination లో ఉంది. మనకి బుట్ట హ్యాండ్స్ వచ్చింది, ఇక్కడ స్ట్రెచబుల్ కూడా వచ్చింది. దీంట్లో అన్ని కూడా ఇంగ్లీష్ కలర్స్ ఉన్నాయి. పింక్ కలర్, యాష్ కలర్, ఇదొకటి పీచ్ పింక్ కలర్. ఇది సైజ్ వచ్చేసి ఎల్ సైజు, ప్రైస్ వచ్చేసి four twenty only. Single piece తీసుకుంటే షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటే, టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాం. తమ్నైల్ పెట్టిన మాత్రమే మీరు అదే అడగొద్దండి. అన్ని కూడా టూ గుడ్ ఉన్నాయండి. ఒకసారి క్లారిటీగా తీసుకోవాలని వన్స్ డిసైడ్ అయిన తర్వాత క్లారిటీగా ఒకటికి రెండు సార్లు చూడండి వీడియో. చూసిన తర్వాత ప్రైజులు కూడా దాంట్లోనే చెప్తాను, సైజులు కూడా చెప్తాను. సైజులు ఒకవేళ ఏదైనా డౌట్ ఉంటే మీరు మాత్రం వాట్సాప్ లో మెసేజ్ చేయండి, నేను చెప్తాను. ప్రైజులు ప్రతి దానికి నేను మెన్షన్ చేస్తానండి. మీరు మళ్ళీ ఇది ప్రైస్ ఎంత ఇది అని అడగొద్దు ప్లీజ్ దయచేసి. మళ్ళీ రిప్లై ఇవ్వలేదు అనుకోవద్దు. నైట్ లెవెన్ కి లెవెన్ థర్టీకి కూడా వాట్సాప్ వాట్సాప్ అంటే ఓకే, ఫోన్ కూడా చేస్తున్నారు, ఆ టైం వరకు చేయొద్దు ప్లీజ్ దయచేసి. టెన్ ఓ క్లాక్ వరకు మీకైతే రిప్లై ఇవ్వగలుగుతాను. కాలేదన్నా ఉన్నా మీరు వాట్సాప్ చేయండి, నేను మార్నింగ్ ఇస్తాను. ఇది వచ్చేసి డార్క్ వైన్ కలర్ అండి. ఇవన్నీ కూడా జోరా బ్రాండే. ఇది అన్ని కూడా క్వాలిటీ టూ గుడ్ ప్రోడక్ట్ ఉంటాయండి. అన్ని కూడా బ్రాండెడ్ ఐటమ్ ఉన్నాయి, మీరు ఇంకొకసారి చెక్ చేసుకోవచ్చు. క్వాలిటీ వైజ్ సూపర్ అండి. అన్ని కూడా దీనికి విత్ లైనింగ్ వచ్చినాయి. ఎంత కూడా ప్లెయిన్ వస్తుంది. నెక్ పార్ట్ దగ్గర మాత్రం ఇట్లా స్టోన్ వర్క్ లో దీన్ని ఒకటి ఇచ్చారు, బాగుంది డిజైన్. క్లాసీ రాయల్ లుక్ ఉండాలి, క్లాసీగా ఉండాలి. కాలేజీ పిల్లలకైనా, ఆఫీస్ వేరైనా, చిన్న చిన్న పిల్లలకైనా, కొంచెం చబ్బీగా ఉన్న వాళ్ళ చిన్న పిల్లలకైనా కూడా చాలా బాగుంటాయండి. ఫ్రీగా కంఫర్ట్ గా ఉంటాయి, ఎక్కువ రోజులు వస్తాయి అన్నమాట. రఫ్ అండ్ టఫ్ వాడొచ్చు ఇవన్నీ. ఇప్పుడు నేను మీకు చూపించే ప్రతి ప్రోడక్ట్ కూడా మీకు రఫ్ అండ్ టఫ్ వాడొచ్చు ఏదైనా సరే. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. దీంట్లో కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్ కలర్స్ ఉన్నాయండి. కలర్ చార్ట్ బాగుంది. Dark ash colour, chocolate colour, white colour, peacock blue colour, కొంచెం sky blue peacock blue colour లాగా ఉంది.
Black colour, bottle green. Seven colours అయితే అవైలబుల్ ఉన్నాయండి. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ సిక్స్టీ ఓన్లీ. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాం. అన్ని కూడా క్వాలిటీ ప్రోడక్ట్ ఉంటుంది. మీ ఇంటికి వచ్చే వరకు పూర్తి బాధ్యత నేను వహిస్తాను. ఎటువంటి డౌట్ లేకుండా కూడా మీరు మీ మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోవచ్చండి. ప్లీజ్ దయచేసి మీకు కావాల్సిన సైజు, కలరు, మీకు ఏదైతే నచ్చిందో ఆ డ్రెస్ ని స్క్రీన్ షాట్ తీసి ఆ టాప్ నాకు వాట్సాప్ లో పెట్టండి. Nine three nine eight three four five eight five seven number మాత్రమే వాట్సాప్ ఉందండి. ఆ ఒక్క నెంబర్కి ఫోన్ పే కూడా అదే నెంబర్కే ఉంటుంది. అది నా పర్సనల్ నెంబరు, ఆ నెంబరే ఇస్తాను. వేరే ఏ నెంబర్కి వేయొద్దు దయచేసి. ఆ నెంబర్ ఒక్కటే నా నెంబరు, దానికి మాత్రమే ఫోన్ పే చేయండి. దానికి ఫోన్ పే చేసిన ప్రతిదీ మీ ఇంటికి చేరే వరకు పూర్తి బాధ్యత నాదే, నేనే వహిస్తాను. చూడండి ఎంత బాగుందో, అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇది చూస్తుంటే నాకు కూడా జీన్స్ ప్యాంట్ వేసుకోవాలనిపిస్తుంది. ప్యాంట్ చాలా బాగుందండి. మంచి డార్క్ గోల్డ్ కలర్ అనమాట. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చింది. ఇంటి దగ్గరైనా సరే, కాలేజీలోకైనా సరే, ఆఫీస్ వర్క్ అయినా ఇలాంటి డ్రెస్సులు ఇట్లా సింపుల్ గా క్లాసీగా ఉన్న డ్రెస్సులు వేసుకుంటే చాలా బాగుంటారండి. చాలా క్లాసీగా ఉంటారు. హడావిడి హడావిడిగా ఉండి ఓ అలా లేకుండా, గంభీరంగా లేకోకుండా చాలా క్లాసీగా ఉంటారు. ఎక్సలెంట్ ఉంటాయి అనమాట ఇలాంటివి మనం వేర్ చేసినప్పుడు. ఇన్కేస్ పెళ్ళైన వాళ్ళు వేసుకున్నా కూడా చాలా డీసెంట్ గా క్లాసీగా ఉంటాయి. ఇలాంటి కాలేజీ పిల్లలే కాదు, పెళ్ళైన వాళ్ళు కూడా వేసుకున్నా కూడా చాలా క్లాసీగా బాగుంటాయి అనమాట. మరి హడావిడి ఎక్కువగా ఉన్నాయి అనుకోండి, అందరు వేరు చేయలేరు. అన్ని సారీ డార్క్ పిస్తా గ్రీన్, వైన్ కలర్, కొంచెం లైట్ ఇటుకరా రంగు, దాని కలర్ నాకు రాలేదు సారీ. డార్క్ పికాక్ బ్లూ, ఇది వచ్చేసి లైట్ గోల్డ్, గోల్డ్ చాక్లెట్ కనబడుతుందా క్లారిటీగా? మీరు దీంట్లో నాకు కొన్ని కొన్ని కలర్స్ అంత కన్ఫ్యూజ్ గా ఉన్నాయి, ఎందుకంటే ఇంగ్లీష్ కలర్స్ వచ్చినాయి కాబట్టి. మీరు ఒకటికి రెండు సార్లు తీసుకోవాలని ఫిక్స్ అయిన తర్వాత ఒకటికి రెండు సార్లు చూసుకొని మీకు ఏది అయితే కావాలో దాని మీద యారో మార్క్ పెట్టి నాకు సెండ్ చేయండి. స్క్రీన్ షాట్ తీసి ఫోటో పెట్టండి ప్లీజ్ దయచేసి. దీని సైజ్ వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ అండి. దీని ప్రైస్ వచ్చేసి four eighty only. Single piece తీసుకుంటే షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తానండి. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్. మీకోసం మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాము. ఇవన్నీ హోల్సేల్ ప్రైజ్లో తీసుకొస్తున్నాము. ఇంకా మంచి మంచి కంపెనీ బ్రాండెడ్ ఐటమ్స్ ఇంకా మంచి రీజనబుల్ ప్రైజ్లో మీ ముందుకు తీసుకురావడానికి మీరు షేర్ చేసి లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ కి ఎవరికైనా కావాల్సిన వాళ్ళు కూడా షేర్ చేస్తే వాళ్ళకు కూడా కొంచెం మనం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాం. అలాగే మీరు నాకు చేయాల్సిన చిన్న హెల్ప్ ఒకటి ఉందండి ప్లీజ్. దయచేసి మీరందరూ తీసుకొని తీసుకున్న తర్వాత నాకు వాట్సాప్ లో పర్సనల్ గా పెడతాను పార్సల్.
వాట్సాప్ లో పర్సనల్ ఆఫ్ చేసేనా, పర్సనల్ గా వాట్సాప్ లో పెడుతున్నారండి, చాలా బాగున్నాయని రిపీటెడ్ గా కస్టమర్స్ వస్తున్నారు. చాలా thanks అండి. కానీ మీరు చేయవలసింది నా వీడియో కింద పెట్టండి. వీడియో కింద పెడితే మీరు తీసుకున్న వాళ్ళు చెప్తే ఇంకొకళ్ళు తీసుకోవడానికి వాళ్ళకి బాగుంటది అనమాట. ఎందుకంటే వాళ్ళకి ఒక నమ్మకం కలుగుతుంది. నేను ఎన్నిసార్లు చెప్పినా ఎవరికైనా సరే మన ఆడవాళ్ళకి ఒక డౌట్, అమౌంట్ వేసినాక కొంతమంది టెన్షన్ పడతా ఉంటారు. చాలా మంది మాక్సిమం పర్వాల నమ్మకంతో వేస్తారు, కొంతమంది టెన్షన్ పడతా ఉంటారు. ఒక్కొక్కళ్ళు ఉంటే నాకు చాలా సార్లు మెసేజ్లు పెడతా ఉంటారు, ఫోన్స్ రిపీటెడ్ గా చేస్తా ఉంటారు, మేడం మా పార్సిల్ అయిందా, మాది వేసారా, మేము అడిగిన సైజులే పెట్టారా. గాడ్ ప్రామిస్, నేను నమ్మే అమ్మవారి సాక్షిగా ఉంటేనే మీకు ఉంది అని పెడతాను, లేకపోతే లేదు. ఏమైతుందండి, ఉన్న సైజు ఇంకోళ్ళకి అంతే ఇంకొకళ్ళకి అమ్ముకుంటాం. మనదేం చిన్న షాప్ కాదు, మనం ఏం పాత కొత్తగా బిజినెస్ చేసుకొని ఈ రోజు ఈ స్టాక్ అమ్ముకొని వెళ్ళిపోవాలని ఏం నాకైతే లేదు. కొన్ని ఇయర్స్ మీతో పాటే బిజినెస్ చేయాలనే నాకుంది. మళ్ళీ మళ్ళీ రిపీటెడ్ గా తీసుకోవాలి, మళ్ళీ ఇంకొకరికి చెప్పగలగాలి, ఫలానా కలెక్షన్ లో తీసుకోండి, DHANALAKSHMI COLLECTIONS లో తీసుకోండి, చాలా బాగుంటాయి అని మీరు కొంతమందికి చెప్పగలగాలి. నాకు ఇంకా కొత్త కొత్త కస్టమర్స్ సబ్స్క్రైబర్స్ రావాలండి. చూడండి, ఇవన్నీ కూడా టాప్స్ అన్నమాట. మార్నింగ్ మనం షాప్ ఓపెన్ చేసినాక వన్ టూ అవర్స్ లో వచ్చిండేవి. అవన్నీ కూడా ఇలా ప్యాక్ చేసి పంపించేస్తాం. మీ ఇంటికి వచ్చే వరకు కూడా పూర్తి బాధ్యత నాదండి, డౌటే పడొద్దు మీరు ప్లీజ్. దయచేసి ఆన్లైన్ లో నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఆఫ్లైన్ లో ఎంత సపోర్ట్ చేసి నన్ను ఇన్ని ఇన్ని సంవత్సరాలు ఎంకరేజ్ చేశారో, ఆన్లైన్ లో కూడా నేను స్టార్ట్ చేసినందుకు నన్ను మంచి ఎంకరేజ్ చేస్తున్నారు. ఈ నమ్మకాన్ని అయితే నేను పోగొట్టుకోను. దయచేసి మీరు ఎవ్వరు కూడా డౌట్ పడకుండా మీ ఆర్డర్ అనేది మీరు బుక్ చేసుకోండి. ఒకటి, ఎవరైతే కావాలి అనుకున్నారో వాళ్ళు మాత్రమే వాట్సాప్ చేయండి అండి. ఊరికే టైం పాస్కి అయితే వాట్సాప్ చేయొద్దు. ఫోటో పెట్టండి, పిక్చర్ పెట్టండి, మేము పెట్టలేమండి ప్లీజ్. మీరు అనుకుంటున్నారు హాల పెట్టట్లేదేమో, ఏదో షాప్లో వీడియో తీసేసి వెళ్ళిపోతున్నారేమో. కాదండి, నాకు ఆన్లైన్ కూడా ఉంది, ఆఫ్లైన్ కూడా ఉంది. ఆఫ్లైన్ లో కూడా కస్టమర్స్ వస్తానే ఉంటారు. మేము ఫొటోస్ తీసి పెట్టేకైతే కాదు. మీకు ఇంకోటి, మీకు ఏదైనా డౌట్ ఉంటే మీరు సెలెక్ట్ చేసుకున్నాయి ప్యాక్ చేయక ముందే, మీరు అమౌంట్ పే చేయక ముందే నేను ఫో వీడియో కాల్ చేసి చూపిస్తాను. మీకు ఫొటోస్ అయితే పెట్టలేను, కానీ వీడియో కాల్ చేసి మీరు మీరు ఏదైతే సెలెక్ట్ చేసుకున్నారో అది వీడియో కాల్లో మీ క్లాత్ ఇట్లా ఇలా చూపిస్తాను. మీకు క్లాత్ క్లాత్ ఎలా ఉంది, డిజైన్ ఎలా ఉంది, ఏ సైజ్ ఉందో కావాలంటే కూడా మీకు అన్ని కూడా చూపిస్తాను. మీకు ఒకవేళ డౌట్ ఉంటే, డౌట్ పడే వాళ్ళు ఎవరైనా సరే ఆ పని చేయండి. దయచేసి night nine ten morning ten నుంచి నైట్ టెన్ వరకు మాత్రమే వాట్సాప్ చేయండి ప్లీజ్. దయచేసి లెవెన్ ట్వెల్వ్ కూడా కాల్ చేస్తూ ఉన్నారు, ప్లీజ్ దయచేసి అలా చేయొద్దు. మేము మార్నింగ్ నుంచి ఈవినింగ్ నైట్ వరకు కష్టపడి ఉంటాం. ఇంటికి వెళ్ళాక నాకు చిన్న చిన్న బిడ్డలు ఉన్నారు, నేను ఇంట్లో చేసుకోవాలి కదా. ప్లీజ్ దయచేసి ఇది ఒకటే అర్థం చేసుకుంటారు. ఆడవాళ్ళం కదా, మన ఆడవాళ్ళ బాధ ఆడవాళ్ళకే అర్థమవుతుంది. అందుకనే నేను ఇంకోసారి హంబుల్ రిక్వెస్ట్ ప్లీజ్. ఇది వచ్చేసి పూర్తి వైట్ కలర్ అండి. వైట్ కలర్ మీద పికాక్ బ్లూ లైట్ గ్రీన్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ తో ఫ్లవర్స్ లీఫ్ లాగా ఇచ్చాడు, చాలా బాగుంది. కాకపోతే ఇది చిన్నపిల్లల సైజే, ఇది పెద్దవాళ్ళకి కాదండి, ఎల్ సైజే. కొంచెం సన్నగా ఉన్న వాళ్ళు ఎవరైనా ట్రై చేయొచ్చు, కానీ కొంచెం హెల్దీగా ఉన్న వాళ్ళు, చబ్బీగా ఉన్న వాళ్ళకి మాత్రం అస్సలు సరిపోదు. ప్లీజ్ దయచేసి అలాంటి వాళ్ళు ఎవరు బుక్ చేసుకోవద్దు, ఇబ్బంది పడొద్దు. నెక్ లో చక్కల చైన్ కూడా వచ్చేసింది విత్ డాలర్ తో, సూపర్ గా ఉంది. ఎవరన్నా ఒక టెన్ ఇయర్స్ అబవ్ వాళ్ళ పిల్లల వరకు లీన్ గా ఉన్న వాళ్ళు ఎవరైనా, ఒకవేళ మీకు డౌట్ ఉంటే shoulder part, chest part measurement చేసి నాకు చెప్పండి, మీకు అవుతుందో లేదో కూడా నేను చెప్తాను. మాక్సిమం ఇది చిన్నపిల్లలకి, సన్నగా ఉన్న వాళ్ళు మాత్రం బుక్ చేసుకోవచ్చు. అన్ని వైట్ కలర్లే, పైన మాత్రం కలర్స్ వేరే వచ్చింది. ఇది మె మెహందీ సారీ మెంతి ఎల్లో, ఇది వచ్చేసి లీఫ్ గ్రీన్, ఇది వచ్చేసి పీచ్ పింక్. సైజ్ వచ్చేసి ఎల్ సైజు, ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఉంది. ప్రోడక్ట్ అన్ని కూడా టూ గుడ్ ఉంటాయండి, మీకు ఎటువంటి డౌట్ లేకుండా కూడా బుక్ చేసుకోవచ్చు దయచేసి. ఇది వచ్చేసి మంచి మెరూన్ రెడ్ కలర్ అండి. అమెరికన్ క్రేప్ సిల్క్ అంటాం కదా, అలా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఫ్యాబ్రిక్ లో షైనింగ్ ఉంటుంది, క్రష్ వస్తుంది. Three by fourth hands, side వచ్చి షో బటన్స్ వచ్చినాయి. చాలా క్లాసీగా ఉన్నాయండి ఇవన్నీ కూడా. మీరు హడావిడిగా మాత్రం ఎక్స్పెక్ట్ చేయొద్దు, ఇవన్నీ కూడా సింపుల్ గా క్లాసీగా రాయల్ లుక్ వచ్చేలా మాత్రమే ఉంటాయి ఈ వీడియో అన్ని కూడా. ఇది సైజ్ వచ్చేసి ఎల్ సైజ్ అండి. టెన్ ఇయర్స్ దాటిన వాళ్ళు, కొంచెం ముద్దుగా బొద్దుగా ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా బుక్ చేసుకోవచ్చు. నైస్ గా ఉన్న వాళ్ళకైతే కాలేజీ పిల్లల దాకా కూడా వస్తుంది. Onion pink, sea green, peacock blue, black, maroon, five colours available ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చి four hundred only. Yes, four hundred. Zora brand. ఇది కూడా మంచి ప్రోడక్ట్ అండి. అన్ని కూడా స్మూత్ గా క్వాలిటీగా చాలా అంటే చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ లో క్రష్ వచ్చింది, కంఫర్ట్ గా ఉంది. ఇవన్నీ కూడా rough and tough, rough and tough, without iron rough and tough వాడొచ్చు. చాలా బాగుంది. బ్లాక్ కలర్ అండి ఇది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చినాయి. నెక్ దగ్గర పర్ల్స్ తో చిన్న డిజైన్ వచ్చింది, చిన్న హ్యాంగ్. సైడ్ కి హిప్ బెల్ట్ థ్రెడ్ కూడా వచ్చింది హిప్ దగ్గర కట్టుకోవడానికి. దీంట్లో ఒక త్రీ కలర్స్ ఉన్నాయండి. చూడండి, అవుట్లుక్ ఈ విధంగా ఉంటది. మెరూన్ రెడ్, ఇది peacock blue. Three colours available ఉన్నాయి. ఇది సైజ్ వచ్చేసి ఎల్ టు ఎక్స్ఎల్ బుక్ చేసుకోండి. లీన్ గా ఉన్న వాళ్ళు కాలేజీ వాళ్ళకి, ఆఫీస్ వాళ్ళకైనా అవుతుంది. కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకి మాత్రం మీడియం. దీని ప్రైస్ వచ్చేసి three fifty only. Single piece తీసుకుంటే షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాం.
ఇది వచ్చేసి లైట్ బేబీ పింక్ కలర్ అండి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చినాయి. నెక్ పార్ట్ దగ్గర ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. దీనికి ఫ్యాబ్రిక్ ఇది కొంచెం పల్చగా ఉంది కాబట్టి దీనికి లైనింగ్ కూడా వచ్చింది. సైజ్ వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్. దీంట్లో లైట్ గ్రీన్ కలర్, పిస్తాలో లైట్ గ్రీన్. ఇది వచ్చేసి వైన్ కలర్, పర్పుల్ అంటాం కదా, purple colour. Double X L size available ఉంది. ఇది కూడా బ్రాండెడ్ ఐటమే. దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ ట్వంటీ ఓన్లీ. ఇదేనండి ఈరోజు మా కలెక్షన్. మా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. DHANALAKSHMI COLLECTION YouTube channel ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరి కొంచెం మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. నెక్స్ట్ వీడియోలో ఒక ట్విస్ట్ ఉందండి. ప్రతి కస్టమర్ కి అది కొంచెం చెక్ చేసుకొని మీరు తీసుకోవచ్చు. బిలో కాస్ట్, చాలా ఫ్రెండ్లీ బడ్జెట్. వాళ్ళ అందరికీ ఓకే అవ్వచ్చు, ఓకే కాకపోవచ్చు. ఇది వచ్చేసి రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, mixed rayon. Rough and tough వాడొచ్చు. Cloth guarantee, colour guarantee. Near by ఉన్న వాళ్ళు ఎవరైనా వచ్చేసేయండి. దీంట్లో సైజులు వచ్చేసి ఎక్సెల్ సైజు, డబుల్ ఎక్సెల్ సైజులు ఉన్నాయి. సైడ్ కట్ మాత్రమే అవైలబుల్. అంబ్రిల్లా రాదు దీంట్లో. మాక్సిమం ఏదన్నా వస్తే నేను చెప్పలేను కానీ మాక్సిమం సైడ్ కట్స్ ఎక్కువ ఉంటాయి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఉంటాయి. మంచి ఎల్లో కలర్ కి వైట్ కలర్ మీద చాలా బాగుంటాయండి. దీని ప్రైస్ మీరు ఎవరైనా ఎంత పెట్టొచ్చు అనేది గెస్ చేయండి. గెస్ చేసి కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ ఇదే వీడియో మీకోసం నేను చేస్తాను. ట్రస్టబుల్ గా ఎవ్వరు ఇవ్వని ప్రైస్కి అయితే నేను మీకు ఇస్తాను. ఇది complete wholesale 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 price లో మీకు ఇస్తాను. తను తక్కువ రేటుకి వచ్చింది కదా అని క్వాలిటీ ఉండదేమో అని మీరు అనుకోవద్దు. ఇది ఈ ప్రోడక్ట్ కి ఎంత క్వాలి గ్యారంటీ ఇస్తానో ఈ ప్రోడక్ట్ కి అంతే గ్యారంటీ ఇస్తాను. ప్లీజ్ కామెంట్ చేయండి. ఇదేనండి ఈరోజు మా కలెక్షన్. మా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. DHANALAKSHMI COLLECTION YouTube channel ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ప్లీజ్ చూసి వెళ్ళిపోకండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Please subscribe.